Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. In Jesus name amen. ఈ వాగ్దానం దేవుడు మనకే అనుగ్రహిస్తున్నాడు. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో దేవుడు వారిని తప్పిస్తాడంట. ఎక్కడి నుండి తప్పిస్తాడు అనుకుంటే ఈ యొక్క అపాయాల్లో నుండి, ఈ లోకంలో వచ్చే అపాయాల్లో నుండి దేవుడు తప్పిస్తాడు. నువ్వు దేవుని ప్రేమించినట్లయితే ఈ లోకంలో వచ్చే ఆపదల్లో నుండి దేవుడు నిన్ను తప్పించేవాడిగా ఉంటాడు. ఈ లోకంలో దుష్టుడైన అపవాది పన్నాగాల్లో నుండి నిన్ను తప్పించే వాడిగా ప్రభు ఉంటాడు నువ్వు ప్రభుని ప్రేమించినట్లయితే. ప్రాముఖ్యంగా నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రేమిస్తున్నావు గనుక ప్రభువు నిన్ను పాతాళం నుండి నిన్ను తప్పించే దేవుడుగా ఉంటాడు. నిత్య నాశనం నరకం నుండి, నిత్య శిక్ష నుండి నిన్ను తప్పించడానికి ప్రభు సిద్ధంగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, నువ్వు ప్రభుని ప్రేమిస్తే నిన్ను తప్పించడం మాత్రమే కాక నిన్ను పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా, హక్కుదారురాలుగా కూడా ప్రభు చేస్తాడు. ఈరోజు ప్రభుని ప్రేమించే విషయంలో ఆసక్తి కలిగి ఉంటున్నావా? ప్రభుని ప్రేమించే విషయంలో పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ప్రభుని ప్రేమించడానికి ఇష్టపడుతున్నావా? దేవుడు నిన్ను మొదటిగా ప్రేమించాడు. ఆయన నీ నుంచి కోరుకుంటుంది కూడా మొదటి ప్రేమే. నీ జీవితంలో నీకున్న మొదటి ప్రేమతో నువ్వు ప్రభుని ప్రేమించాలనే. నువ్వు ఎప్పుడైతే ప్రభుని మొదటిగా ప్రేమిస్తావో దేవుడు నిన్ను ఈ లోక సంబంధమైన ఆపదల్లో నుండి తప్పిస్తాడు. అలాగే రానున్న అపాయాల్లో నుండి, ఆ యొక్క పాతాళం అనే అగాధంలో నుండి కూడా దేవుడు తప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. తప్పించడం మాత్రమే కాక ప్రభు అంటున్నాడు, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తానంటున్నాడు. ఘనత దేవుడిస్తాడంట. నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని ధరించావు, ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని ఎరిగావు గనుక దేవుడు నిన్ను ఘనపరుస్తానంటున్నాడు. ఈ లోకంలో ఉండే ఘనత విలువ నీకు ఇస్తాడు. అలాగే పరలోకంలో కూడా ఒక ఘనమైన ఒక ఘనమైన పాత్రగా నిన్ను నిలవబెట్టడానికి ప్రభు పూనుకొని ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రభు నీ నుంచి, నా నుంచి ఆశపడుతుంది ఏంటంటే మనం ప్రభుని ప్రేమించాలి. అలాగే ప్రభు నామాన్ని ఎరిగి ఈ లోకంలో జీవించే వారిగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఆ విధంగా జీవిస్తామో అప్పుడు దేవుడు అపాయాల్లో నుండి తప్పించడానికి, అలాగే మనల్ని ఘనపరచడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు దేవుడి నుంచి ఘనత మరియు ఆయన ఇచ్చే ఆ యొక్క కాపుదల, భద్రత పొందుకోవడానికి ప్రయత్నించు. నిత్యము ప్రభుని ప్రేమించు, ప్రభు నామాన్ని ఎరిగి జీవించు. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయును గాక. ఆమేన్.